బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం పంచాంగ వితరణ, పంచాంగ ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు శివాజీ పార్కులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. మాకు అన్ని విధాలుగా 2007 నుంచి అన్ని విధాలుగా సహకారం అందిస్తున్న కంచర్ల అచ్యుతరావు గారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి సంస్థలకి ప్రత్యేక ధన్యవాదాలు మా కార్యక్రమం కార్యవర్గం తరపున తెలుపుకుంటూ, అలాగే ఈరోజు మాకు చక్కనైన విషయం మా అచ్యుతరావు గారు మాకు వేద పాఠశాల కళ్యాణ మండపానికి స్థలం నిన్ననే చూపెట్టి రేపు దాన్ని పూర్తి బాధ్యతలు మా కార్యవర్గానికి ఒప్పజెప్తాను అని చెప్పడం మా కార్యవర్గంకి ఎంతో ఆనందదాయకంగా ఉంది. కావున మా సంఘం తరపున ప్రతి ఒక్క సభ్యులు వానికి వేదాశీస్సులు తెలుపుకుంటూ ఎల్లవేళలా కూడా పరిపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాలు వాళ్ళకు ఉండాలని బాలభాను సంఘం తరపున మేము కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఈరోజు మరి విశాఖపట్నంలోనే మొట్టమొదటిగా పంచాంగ శ్రవణం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం బాలభవనం అర్చక సంఘం తరపు నుంచి మన ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అండ్ మన కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ నుంచి, అలాగే SSLS creations, SSLS real estates and construction private limited తరపు నుంచి ప్రతి సంవత్సరం కూడా మనం ఈ పంచాంగాలన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మరి బాలభవన్ అర్చక సంఘం అంటే ఈరోజు సిటీలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఉన్నతమైన సంస్థ అది. ఎందుకంటే వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేపడితే 10 మందికి ఉపయోగపడే విధంగా వాళ్ళు చేస్తారు. మరి వాళ్ళు చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నా యొక్క బాధ్యతను వాళ్ళు గుర్తించడం, మరి నన్ను వాళ్ళు కలుపుకొని వెళ్ళడం అనేది నాకు ఎంతో ఆనందదాయకం. కాబట్టి వాళ్ళ యొక్క ఏ యొక్క కార్యక్రమమైనా నేను ఎన్ని పనులున్నా కానీ నేను అటెండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి అది కాకుండా వాళ్ళకి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతూ వాళ్ళు అక్కడ ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. మరి అలాంటి కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి ఒక కమ్యూనిటీ హాల్ అనేది లేకుండా అయిపోయింది. మరి విశాఖపట్నం పరిధిలో మరి అది చాలా మనం బాధాకరమైన విషయం కూడా. మరి అందుకే నేనే నిర్ణయం తీసుకుని గవర్నమెంట్ వైపు నుంచి ఆలోచించకుండా నేనే నిర్ణయం తీసుకొని ఆ యొక్క సైట్ని కూడా నిన్న వాళ్ళకి చూపించడం జరిగింది. వాళ్ళకి నచ్చింది ఆ సైటు. దాన్ని నా తొందరలో కన్స్ట్రక్షన్ కూడా పూర్తి చేసి నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళు కార్యక్రమాలు అన్నీ కూడా ఆ యొక్క భవనంలోనే చేసుకుంటారని, చేసుకోవాలని, ఆ శక్తిని యుక్తిని ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని మనసావాచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మరో విషయం సార్, ఇప్పుడు అర్చకులకు కూడా మీరు ఇన్సూరెన్స్ ప్రకటన చేశారు.
మరి యాక్చువల్గా మేము మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎంతోమందికి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. హాస్పిటలైజేషన్ కానీ విద్యా వైద్యంలో మేము ఎంతో ముందుంటాము. మరి ఈరోజు గవర్నమెంట్స్ ఎన్ని కార్యక్రమాలు చేసినా కానీ ఈరోజు పేదలకు చాలా కార్యక్రమాలు అందడం లేదు. అందులో మెయిన్ అర్చకులకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వాళ్ళు ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడు ఆ దైవారాధనలోనే ఉంటారు. వాళ్ళు ఫుడ్ మీద గట్రా ఈ కాన్సన్ట్రేషన్ కూడా పెట్టడం చాలా తక్కువ. మరి వాళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం రాకూడదు. ఒకళ్ళు వచ్చినా కానీ అది ఇమ్మీడియట్గా క్యూర్ అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళకి మా యొక్క సంస్థ ద్వారా ఇన్సూరెన్స్ అలాగే మెడిక్లెయిమ్ కూడా రెండు కవర్ అయ్యే విధంగా ఈ సంవత్సరం నుంచి వాళ్ళ పాలసీలు మేము మా జీవితం ఉన్నంత వరకు వాళ్ళకి మేము ఏర్పాటు చేస్తాం మనసావచ్చ నేను తెలియజేస్తున్నాను.